Hello friends, welcome back to our channel. ఈ కాలంలో మనం చేసిన మేలును మనుషులే గుర్తించుకోవడం లేదు. కానీ నోరు లేని మూగ జీవాలు మాత్రం మనం పెట్టిన ఒక ముద్దకు కూడా విశ్వాసం చూపి మనపై అభిమానాన్ని పెంచుకుంటున్నాయి. అలాంటి ఉపకారాన్ని గుర్తుపెట్టుకుని తిరిగి ఉపకారం చేసిన ఒక ఏనుగు కథనే ఇది. ఇది కేరళలో ఒక ఆలయ దేవస్థానంలో ఉండే ఏనుగు. మరి ఇది పరోపకారం చేసి రుణం తీర్చుకున్న వ్యక్తి ఎవరు, ఆ చేసిన ఉపకారం ఏంటో పూర్తి వీడియోలో క్లుప్తంగా చూద్దాం. సో ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇప్పటి వరకు లైక్ చేయకుండా ఉంటే ఇప్పుడే లైక్ చేసి ఇలాంటి కొత్త జెన్యూన్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ను ప్రెస్ చేయండి. ఇక వివరాలకు వెళితే కేరళలో పెద్ద పెద్ద దేవస్థానంలో ఏనుగులు ఉంటాయి. అలాంటి ఒక ప్రాశస్త్య ఆలయంలో చాలానే ఏనుగులు ఉన్నాయి. అందులో ఓ ఏనుగు పేరు కళ్యాణి. ఆ ఏనుగును ప్రకాష్ అనే వ్యక్తి చూసుకుంటూ ఉంటారు. దాని పోషణ, శుభ్రం, మిగిలినవన్నీ చూసుకోవడానికి దేవస్థానం ప్రకాష్ను నియమించింది. ఇంటి బయట ఉన్న ఒక కూరగాయలు అమ్మే వృద్ధురాలు ఉండేది. ఆమె ప్రతిరోజు ఆ కళ్యాణి ఏనుగుకు తన వద్ద ఉన్న ఆకుకూరలు, కూరగాయలు ఆహారంగా ఇచ్చేది. అలా ప్రతిరోజు ఆమె పెట్టిన వాటిని తిన్న తర్వాతనే అది ఆలయానికి వెళ్ళేది. అయితే కొన్ని రోజులకు ప్రకాశానికి ఆరోగ్యం బాగోకపోవడంతో దాని పోషణను వేరే వాళ్లకు ఇచ్చేశారు. దాంతో ఆ ఏనుగు వేరే ప్రాంతానికి వెళ్ళిపోయేది. కానీ ఆశ్చర్యం ఏంటంటే వెళ్ళిన మరుసటి రోజు ఉదయమే పరుగు పరుగున ఆ ఏనుగు ప్రకాశం ఇంటికేసి వచ్చి అక్కడున్న కూరగాయల దుకాణం వద్ద నిల్చుని ఉంది. ఆ ఏనుగుల వెనకాల దాని కొత్త సంరక్షకుడు పరుగు పరుగున వచ్చాడు. తర్వాత ఆమె పెట్టిన ఆహారం తిని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అలా ప్రతిరోజు ఇదే పరిస్థితి. ఇక అర్థం చేసుకున్న సంరక్షకుడు తానే స్వయంగా తీసుకొచ్చి మరలా తీసుకువెళ్లేవారు. వారి ప్రేమను చూసిన వారందరూ నిజంగానే ఆశ్చర్యపోయేవారు. ఒకనాడు ఏనుగు వచ్చేసరికి ఆమె తన దుకాణంలో లేదు. అది చూసిన ఏనుగు ఏమీ అర్థం కాక ఆ సంరక్షకుడు పక్కవారిని అడగ్గా ఆమెకు ఆరోగ్యం బాగాలేదని ఆసుపత్రికి తీసుకువెళ్లాలని చెప్పారు. అప్పుడే అక్కడకు ఒక అంబులెన్స్ వచ్చింది. ఆమె చాలా దీనస్థితిలో ఉంది. ఆమెను ఎత్తుకుని తీసుకొచ్చి అంబులెన్స్లో ఎక్కించి తీసుకువెళ్లారు. దాంతో ఆ ఏనుగు కూడా అంబులెన్స్ వెంట పరిగెత్తింది. ఆమెను ఆసుపత్రికి తీసుకువెళ్ళగా అక్కడ ఆమె తాలూకు ఎవరూ లేకపోవడంతో ఆమెను బయటే ఉంచి పడుకోబెట్టారు. దీన్ని గమనించిన ఏనుగు నేరుగా హాస్పిటల్లోకి దూరిపోయింది. దీంతో అక్కడ ఉన్నవారంతా పరుగులు తీశారు. ఇక ఆ కేకలకు డాక్టర్ బయటకు వచ్చి రాగానే ఏనుగు అతని తొండముతో లాక్కెళ్ళి ఆమె ముందు నిలబెట్టింది. దాని విశ్వాసాన్ని చూసిన డాక్టర్ ఆశ్చర్యపోయి ఆ ఏనుగుకు భయపడి ఫ్రీగా వైద్యం చేశాడు. ఆ విధంగా ఆమె చేసిన ఉపకారానికి పరోప పరోపకారం చేసి ఆమె ప్రాణాలే కాపాడింది ఈ ఏనుగు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.